Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra 575 DI tractor నుంచి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2018 మోడల్, 2018 మోడల్. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. సీల్ టైర్స్ ఉన్నాయి. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో బాపట్ల జిల్లాలో ఉంది. మీ నేరుగా ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత వెహికల్ కొనండి. ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 3,90,000 మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. Mahindra 575 DI tractor only engine మాత్రమే అమ్ముతా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, మంచి కండిషన్లో ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో బాపట్ల జిల్లాలో ఉంది. ఆ చుట్టుపక్కల కానీ ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. సీల్ టైర్స్ ఉన్నాయి, కండిషన్ బాగుంది, ఎక్కువ దమ్ము చేయలేదు, ఫైనాన్స్ కూడా లేదు. సింగిల్ ఓనర్ మాత్రమే, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 3,90,000. ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంటుంది మీరు నేరుగా ఓనర్కి కాల్ చేస్తే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.